Hi viewers, welcome back to my channel Kurnool Hub. So once again మీకు మంచి హౌస్ అని తీసుకొచ్చాను. మీరు చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్ చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. సో ఇది ఈ హౌస్ వచ్చేసి ఈ హౌస్ డీటెయిల్స్ మీకు ముందు ముందు చెప్పేస్తాను. సో దానికన్నా ముందు మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్లో మన కర్నూలులో హౌసెస్, ప్లాట్స్, పొలాలు, ఇంకా డిఫరెంట్ తోటలు ఇలాంటివన్నీ మనం మార్కెటింగ్ చేసి సేల్ చేపిస్తాం. సేల్ అయిన తర్వాత కమిషన్ అయితే తీసుకుంటాం. సో మీరు అమ్మాలనుకున్న, ఒకవేళ అమ్మాలనుకుంటే లైక్ వీడియో పోస్ట్ చేసి అమ్మాలనుకున్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. లేదు మీ దగ్గర కొనడానికి బడ్జెట్లో పార్టీస్ అయితే ఉన్నారు, మేము వీడియోస్ పెట్టము, మీరు వీడియో పెట్టకుండా కూడా మీరు అమ్ముకోండి అని చెప్పే కొందరు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా మీరు మాకు కాంటాక్ట్ అయినా మాకున్న మీ అంటే మీ బడ్జెట్ ఏదైతే చెప్తారో అమ్మడానికి, సో ఆ బడ్జెట్ టాలీ అయ్యే కస్టమర్స్ మా దగ్గర ఉంటే సో మేము డైరెక్ట్ విజిట్ చేపిస్తాం వీడియో తీయకుండా కూడా. అండ్ వీడియో తీసినామంటే so it will market everywhere అనమాట. ఎందుకంటే మనకి మీకు చెప్పడం మర్చిపోయినా అది వీడియోలో చెప్తాను. సో అదే ముందుగా ఇలాంటి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. సో ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ కొలీగ్స్ కానీ ఎవరైనా హౌసెస్ కోసం వెయిట్ చేస్తుంటే మీరు లింక్ అయితే వాళ్ళకి షేర్ చేయండి, ఇది మాకు హెల్ప్ అవుద్ది. Thank you. వీడియోలోకి వెళ్ళిపోదాం.
How the fucking figure ain't a motherfucker pimp when all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please. Motherfuckers ain't stopping me. Fucking figure ain't a motherfucker pimp when all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please. Motherfuckers ain't stopping me. Coming on the scene with the time here, plenty niggas here. What you got to make me rich? Never get the pussy cause it's off limits. Hoe run the game, we are claiming it.
Viewers, welcome back to my channel Kurnool Hub once again. So మీకోసం ఒక మంచి ఈస్ట్ ఫేస్ హౌస్ తీసుకొచ్చేసాను. ఇది very near to Omega hospital and very near to check పోస్ట్లో ఉన్న డిమార్ట్ చాలా దగ్గర, అంటే దగ్గర అంటే ఒక కిలోమీటర్ పైన అయితే వస్తుంది. అంటే ఇంకా ఇక్కడ డెవలపింగ్ జరుగుతున్న హౌసెస్ అన్ని వీడియో ముందు వీడియోకి వెళ్ళిపోదాం తర్వాత. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూసి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ ఇంతకుముందు బాగా ఇదే డిలీట్ అయిపోయింది కదా, సో పాత వ్యూవర్స్ ఎవరైనా మళ్ళీ చూస్తుంటే నన్ను చూసి గుర్తుపెట్టి కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు చూస్తున్న ప్రతి హౌస్ ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి, ఎందుకంటే లైక్ కొట్టడం వల్ల మనకి నాకు వీడియో ప్లస్ అవుద్ది. అట్ the same time మీరు చూస్తుంటారు కదా, అంటే మీరు లైక్ కొట్టడం నాకేం కనపడదు. సో మీరు ఫ్రీ అట్లా చూసినారు కదా, ఒక లైక్ కొట్టేస్తే సరిపోద్ది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇలానే ఎవరైనా మీరు ఇండివిజువల్గా హౌస్లు కానీ ప్లాట్ కానీ సేల్ చేసుకోవాలంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేము యూట్యూబ్ ద్వారా కానీ, లేదు మీరు యూట్యూబ్లో పెట్టము పెట్టకుండా డైరెక్ట్గా సేల్ చేయండి అంటే మేము అలాగానే సేల్ చేపిస్తాం అనమాట. సో మనం హౌస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది మనం ఈస్ట్ ఫేస్ అనమాట. మనం ఇలా లోపలికి రాగానే కొంచెం మంచి స్పేస్ అయితే ఉంది. అండ్ ఇటు సైడ్ రాగానే మనకు బోరు సంపాదన ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి స్టార్టింగ్ పాయింట్ నుంచి చూడవచ్చు మీరు పైన ఒకసారి చూడండి, స్టార్టింగ్ పాయింట్ నుంచి హౌస్ స్టార్టింగ్ నుంచి మనకైతే ఈ పిఓపి ఎలివేషన్స్ అన్ని మంచి గుడ్ లుకింగ్ ఎలివేషన్స్ అన్ని చేసి చేయడం జరిగింది. ఇలా రాగానే మనకి స్టెప్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ స్టెప్స్ దగ్గర ఒక వాష్రూమ్ ఉంటుంది. అండ్ మనకి వెంటిలేషన్ కోసం ఈ ఈశాన్య మూలకైతే వెంటిలేషన్ కోసం ప్లేస్ అయితే వదిలారు. సో మీరు చూడవచ్చు, చాలా గ్యాప్ అయితే ఉంది. హౌస్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయింది కాబట్టి మీరు మళ్ళీ వేరే ఏదైతే ఉందో ఏమంటారు హౌస్ కన్స్ట్రక్ట్ అయితే మళ్ళీ వెంటిలేషన్ రాదేమో అనుకున్నట్టు ఉండదు. సో మీకు చూడొచ్చు, ఈ గ్యాప్ అయితే ఉంది, వెంటిలేషన్ అయితే బాగుంటది. సో మనకి వెళ్ళిపోదాం. మీరు డోర్ చూడండి, మంచి good looking door. So different గా మన వాళ్ళు డబల్ డోర్ అయితే యూజ్ చేశారు. చాలా వరకు మనం వీడియో తీస్తున్న హౌసెస్ లో మనకి సింగిల్ డోరే వస్తున్నాయి కానీ సో ఇది కొత్తగా డబల్ డోర్. మనకి సేఫ్టీ గ్రిల్స్ ఈస్ట్ లోంచి ఎంట్రీ కాగానే మనకి నార్త్ సైడ్ ఒక డోర్ పెట్టారు. ఇది చూడొచ్చు మీరు, మంచి ఒక వాళ్ళకి మంచి థీమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది హాల్లో చాలా బాగా యూనిక్ యూనిక్ గా అయితే ఉంటది. సో గుడ్ లుకింగ్ మన హాల్ ని ఇంకా కొంచెం బ్రైట్ అయితే చేస్తుంటది. సో మీరు చూడొచ్చు, వీళ్ళు మనకి జూమర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు హౌస్ వాళ్ళు ఏమైతే ఉన్నారో. సో జూమర్ అనేది చాలా తక్కువ ప్రొవైడ్ చేస్తారు బిల్డర్స్ ఎవరైనా కానీ. సో మనకి వీళ్ళు హౌస్ కన్స్ట్రక్షన్ చేసి విత్ కబోర్డ్స్ తో మనకైతే చేస్తున్నారు. సో మీరు ఇప్పుడు మెయిన్ డోర్ దగ్గర ఉంది కెమెరా, నేను హాల్లో ఇలా టీవీ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను. ఇది టీవీకి సంబంధించిన ప్లేస్ అన్నమాట. సో మంచిగా ఒక forty three inches fifty inches టీవీని మీరు ఇక్కడ పెట్టుకున్నారంటే మంచిగా డిజైన్ అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయా, ఇక్కడ మనకి అన్నిటికీ లైటింగ్ అయితే వస్తుంది ఇక్కడ సైడ్. అండ్ మనకి ఇక్కడ మన కిచెన్లోకి వెళ్ళిపోదాం. సో మీరు చూడొచ్చు, కిచెన్లోకి వెళ్తున్న ఇక్కడ మనకి ఒక సపరేట్గా పూజా గది అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సపరేట్గా మనకి ఇక్కడ కింద ర్యాక్స్ అంటే కొంచెం పెయింటింగ్ వర్క్ డీసెంట్గా అయిపోయింది. సో మనకి అక్కడ కింద ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి అలా రాగానే కిచెన్, మన వీడియో చాలా మంది డైనింగ్ హాల్ అడుగుతున్నారు కదండి. సో మన వీడియో చూసి చాలా మంది, so this is for you అంటే ఇక్కడ మనకి డైనింగ్ హాల్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఉంది. సో ఇది కిచెన్ అన్నమాట. సో కిచెన్ నుంచి మనకి సపరేట్గా ఇక్కడ డైనింగ్ హాల్కి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో అలా వచ్చేసి చూడొచ్చు, dining hall good looking P O P. And మనకి వర్క్ అయితే నడుస్తూ ఉంది, ఎలక్ట్రీషియన్ వర్క్ పెండింగ్ లో ఉంది. అండ్ చిన్న చిన్న ప్రిటీ వర్క్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళిపోదాం. మనకి ఇక్కడ కూడా మీరు ఇంతకుముందు హౌస్ లో చూసారు కదా, లైట్స్ వస్తాయి. ఇక్కడ కూడా లైట్స్ కోసం అయితే పెట్టారు. అది క్లాసిక్ కలర్ ఉంది, అంటే కొంచెం జాతర లేకుండా మంచిగా క్లాసిక్ అయితే ఉంటది. మనకి ఇంకా పూజా గది అవతల వచ్చేసింది కాబట్టి మనకి ఇక్కడ గ్యాప్ వదిలేసి నీట్గా అయితే పెట్టారు, వాస్తు ప్రకారం కట్టారు. మనకి టైల్స్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం టైల్స్ వేయారు. అండ్ ఇక్కడ మనకి ఇది మంచి క్వాలిటీ సింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు, ఈ డ్రాస్ ఏవైతే ఉన్నాయో ప్లేట్లకి స్పూన్లకి సంబంధించిన డ్రాస్, సో ఇవి కూడా మంచి కలర్, క్వాలిటీ కలర్, మంచి గుడ్ లుకింగ్ క్లాసిక్ కలర్ అయితే పెట్టారు. మీరు చూడొచ్చు, ఇక్కడ చెప్పడం మర్చిపోయినా ఇది. సో మనకి డైనింగ్ హాల్ కి హాల్ కి మధ్యలో ఇలా complete design, good looking design wood తో చేయడం జరిగింది. సో వీళ్ళు మంచి వుడ్ అయితే వాడారు. అండ్ ఇది కొన్ని కొన్ని ఇయర్స్ వరకు చెద ఇది చెదలు పట్టని వుడ్ అనమాట. థర్టీ ఫైవ్ ఇయర్స్ అలా వరకు మంచిగా అయితే వస్తుంది. సో వాళ్ళు ఇచ్చే వారంటీ అది ఉంటుంది. వుడ్ మంచి వుడ్ అయితే మెయింటైన్ చేశారు. సో చూడొచ్చు, ఇది టీవీకి సంబంధించిన అయితే ఒక గ్రాండ్ లుక్ అయితే ఉంది. సో క్లాసిక్ గా. అండ్ మనం ఇప్పుడు బెడ్రూమ్స్ లోకి వెళ్ళిపోదాం. సో ఇలా రాగానే మనకి ఇక్కడ ఒకటి హ్యాండ్ వాష్కి సంబంధించిన వస్తుంది, హ్యాండ్ వాష్ ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. మనం బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. లవ్లీ పిఓపి, ఎందుకంటే ఆర్ట్ సింబల్స్ పెట్టినారు. ఇప్పుడు నేను క్లాసిక్ పిఓపి అంటాను కానీ ఇప్పుడు లవ్లీ పిఓపి. అండ్ మనకి ఇక్కడ సైడ్ చూడొచ్చు వైట్ కలర్తో మనకి గోల్డ్ థీమ్, ఇదైతే బాగుంది, చాలా గుడ్ లుకింగ్ అయితే ఉంది. ఎక్కువ హడావిడి లేకుండా క్లాసిక్గా అయితే ఉంది. కబోర్డ్స్ ఇవి ఇవి పెట్టి స్లైడింగ్ డోర్స్ పెట్టడం వల్ల ఏమవుద్ది అంటే మనకి ప్లేస్ అనేది ఎక్కువ అవసరం ఆక్యుపై చేయదు. ఎందుకంటే మనం ఇలా ఇప్పుడు ఇదే మనకి ఇది ఉంది, ఇలా ఓపెన్ చేసినాం అనుకోండి మనకి ఒక అడుగున్నర అడుగు డోరే ఉంటుంది. సో స్లైడింగ్ వల్ల so there is no issue. మనకి మంచం కొంచెం పెద్దగైనా కూడా కొంచెం తిరగడానికి దానికి అలా అయితే బాగుంటుంది. మనకి ఇక్కడ విండో అండ్ ఇప్పుడు బ్యాక్ సైడ్ ఒక విండో అయితే ఉంటుంది. సో ఇది వెంటిలేషన్ కోసం మనకి ఏసీ పాయింట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ప్రతి బెడ్రూమ్లో ఏసీ పాయింట్ అయితే ఉంటుంది. మనం ఇప్పుడు ఇంకో బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. ఇంకో బెడ్రూమ్ అనమాట. సో మీరు చూడొచ్చు మంచి డోర్కి మంచి డిజైన్ అయితే ఉంది. ఇది వాష్రూమ్ అనమాట. వాష్రూమ్ కూడా మంచి స్పేస్ అయితే ఉంది. అండ్ మీరు చూడొచ్చు కొంచెం సామాన్లు యూజ్ చేసిన సామాన్స్ ఉన్నాయి కాబట్టి మీరు చూస్తే బాగుంటుంది. ఎందుకంటే అన్ని ప్రతిదీ చూపిస్తే బాగోదు రారు అని చెప్పి. మనకి ఇక్కడ ఒకటి మిర్రర్, ఇది డ్రెస్సింగ్ మిర్రర్కి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ దీని మీద మిర్రర్ వస్తుంది. ఆ మిర్రర్ వచ్చి మనకి ఇది సెల్ఫ్ లాగా చిన్న చిన్న థింగ్స్ పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. చూడొచ్చు ఇది ఈ డ్రాస్ కానీ ఇది కానీ చాలా క్లాసిక్ అయితే ఉంది. సింపుల్గా ఉన్న చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. సో ఇది నేను చెప్తాను రెడీ టు ఆక్యుపై అయితే నేను అంటాను, ఎందుకంటే ఈ లైట్స్ ఒకటి అయిపోయినాయంటే ready to ready to occupy. మనకి చూడొచ్చు ఇక్కడ సైడ్ వుడ్స్ చూడండి, ఇది ఏవైతే కబోర్డ్స్ ఉన్నాయో ఇవి ఓపెన్ ఓపెన్గా అయితే పెట్టారు. ఇందాక మీకు చెప్పాను కదా, అట్లా స్లైడింగ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ మనకి ఓపెన్లో ఇది ఓపెన్ అండ్ క్లోజ్ అని పెట్టారు. సో మీకు చెప్పాను కదా కొంచెం స్పేస్ అయితే ఇలా వచ్చుద్ది తీయడానికి అనేది. పెద్దగా ఉంది బెడ్రూమ్, సో నడు నడుస్తుంది దీనికి. సో ఇది బీరువా కోసం, ఎవరికైనా అది బీరువా ఉంటుంది కదా, తీసుకొచ్చి డెరా అలా పెట్టుకుంటే అయిపోద్ది. లేదు అంటే దీన్ని కూడా సెల్ఫ్స్ లాగా చేసుకోవచ్చు. So good looking P O P. And మనకి ఇక్కడ బెడ్రూమ్లో కూడా టూ విండోస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి హౌస్కి సరౌండెడ్ మొత్తం వాల్ అయితే ఉంటుంది, అంటే ఫెన్సింగ్ మనకి చూడొచ్చు. ఈ పక్క వాళ్ళకి మనకి డిస్టర్బెన్స్ లేకుండా వీళ్ళు కట్టేటప్పుడే సరౌండ్స్ మొత్తం వాల్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు హౌస్ కంప్లీట్ వీడియో అయితే మీరు చూసారు కదా, ఒకసారి చూడలేదంటే ఒకసారి మళ్ళీ రిపీట్కి వెళ్ళి చూడండి. ఎందుకంటున్నానంటే మీకు నేను ఏదైతే డీటెయిల్స్ చెప్తానో హౌస్ మీకు క్లారిటీ చూస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వస్తారు. సో అందుకు నేను చెప్పడం, ఎందుకు మళ్ళీ మనం లాస్ట్లో ఒక రేట్ చెప్పినప్పుడు అది దానికి మనం హౌస్లో చూపించింది మనం స్టార్టింగ్ ఇలా కొంచెం చూసేసి ఈ అబ్బాయి లాస్ట్లో రేట్ చెప్తాడు కదా లాస్ట్కి వెళ్ళి రేట్ చూసుకుందాం అని అంటే మీకే నేను ఏమేమి హౌస్లో బెడ్రూమ్స్లో ఏం చూపించాను అండ్ కబోర్డ్స్ ఎలా ఉన్నాయో అవన్నీ మీరు మిస్ అయిపోతారు అనమాట. సో అందుకని నేను ఏం చెప్తున్నానంటే కంప్లీట్గా ఇలా ఫార్వర్డ్ చేయకుండా వీడియో చూస్తే మీకు చాలా ఇదైతే ఉంటుంది.
సో హౌస్ హౌస్ విషయానికి వచ్చేస్తే ఇది వచ్చేసి మనకి థర్టీ ఫార్టీ ఫైవ్ సైజులో అయితే ఉంది. మనకి త్రీ పాయింట్ టెన్ సెంట్స్ అయితే వస్తుంది అండ్ త్రీ సెంట్స్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్. అండ్ మనకి హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మనకి చెక్ పోస్ట్లో ఉన్న డిమార్ట్ మనకి one and half kilometer above and below. మనకి ఇప్పుడు రోడ్లు కొంచెం బాగాలేవు అనమాట, అందుకు మీకు కొంచెం డిస్టెన్స్ స్లో అయితే రావాల్సి లేట్ అయితే కనిపిస్తుంది. రోడ్స్ ఒకసారి కంప్లీట్గా క్లియర్ అయిపోయినాయంటే సిక్స్ మంత్స్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, it will take time అనమాట. సో ఆ రోడ్స్ అయినా అన్నీ అయిపోయినాక మీకు ఇక్కడ నుంచి డిమార్ట్ నేను చెప్తున్నా కదా, ఒక ఫైవ్ మినిట్స్లో అయితే డిమార్ట్ అయితే ఉంటుంది. జస్ట్ ఒక చెక్ పోస్ట్లో డిమార్ట్, మళ్ళీ చౌరస్తాలో డిమార్ట్ కాదు, కర్నూలులో చెక్ పోస్ట్లో డిమార్ట్ అయితే మీకు ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఈ హౌస్ నుంచి ఉంటుంది. అండ్ మనకి ఇంకా ఇది నియర్ టు ఒమేగా హాస్పిటల్, ఎందుకంటే ఇంకా క్వైట్ బ్యాక్ అదే ఏరియాలో మనకి డిమార్ట్ ఉంది కాబట్టి. అండ్ ఇక్కడ మనకి బోరు సంపు ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఫోర్ సైడ్స్ సైడ్ బ్యాక్స్ అయితే ఉంటాయి, అంటే మనకి అది సరౌండ్ వాల్ అంటాం కదా, అదైతే ఉంటుంది, సైడ్ బ్యాక్స్ అయితే ఉంటాయి. అండ్ ఇది ఈస్ట్ ఫేసింగ్. సో చాలా మంది ఈస్ట్ ఫేస్ కోసం వెయిట్ చేస్తుంటారు కదా, సో ఇది ఇక్కడ మనకి ఒక టూ హౌసెస్ అయితే ఉంటాయి, టూ త్రీ, ఇది దీని వరకు త్రీ హౌసెస్ అయితే ఉన్నాయి. సో మీరు వచ్చి చూస్తానంటే నేను చూపిస్తాను. వీడియో తీసిన టైం పెడుతుంది అనుకుంటా, అంటే ఒక వన్ వీడియో తర్వాత ఒక వీడియో తీసి టైం అయితే అవుతుంది. సో మీరు ఒకవేళ చూసడానికి వచ్చినప్పుడు నేను ఈ హౌస్తో పాటు వేరే హౌస్ కూడా చూపిస్తాను అనమాట. సో మీరు చూడవచ్చు, కంప్లీట్గా థీమ్ అయితే చాలా బాగుంది, హాల్ అట్మాస్ఫియర్ అనమాట. సో మనకి దీని బ్యాక్ సైడ్ వచ్చేసి డైనింగ్ హాల్ అయితే ఉంటుంది. అండ్ మనకి ఇది ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేయండి. ఇక్కడ మనకి ఇది టూ బెడ్రూమ్స్ ఉంటాయి, దానికి మధ్యలో ఒక హ్యాండ్ వాష్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మనకి విషయానికి వచ్చేస్తే మనకి ఈ హౌస్ వాళ్ళు మన బిల్డర్స్ చెప్పే రేట్ వచ్చి మనకి అదే ఈ ప్రజెంట్ హౌస్ ఓనర్ సేల్ చేసే రేట్ చెప్పడం వచ్చేసి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు, డెబ్బై ఆరు లక్షలు నెగోషియబుల్, డెబ్బై ఆరు లక్షలు రేటు నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది మనకి very near to Omega, very near to check post ఉన్న డి డి మార్ట్ చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ మనకి దీనికి దగ్గరలో ఇంకొక ఒక టూ త్రీ లైన్స్ తర్వాత మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. సో చాలా దగ్గర, అంటే ప్రజెంట్ ఇక్కడ మనకి కన్స్ట్రక్షన్ డెవలప్ అయ్యే ఏరియాలో ఇది ఒక ఏరియా అన్నమాట. ఎందుకంటే ఇక్కడ కొన్ని ఇప్పుడు ప్రజెంట్ స్టార్ట్ అయ్యాయి మనకి. ఇప్పుడు ఇక్కడ ఈ rate seventy six lakhs negotiable చెప్తున్నారు. కొన్ని రోజులకి కొన్ని మంత్స్కి తర్వాత ఇక్కడ స్టార్ట్ అయ్యే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది అనుకోండి, ఇంకా రేట్స్ అయితే కొంచెం చాలా ఎక్కువ చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తొందరపడి కొన్నా కూడా హౌస్ వర్తి హౌస్ అనమాట. మళ్ళీ చెప్తున్న రేట్ విషయానికి వచ్చేసి డెబ్బై ఆరు లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు మన ఛానల్ చూసి మా ద్వారా వస్తే నేను పక్క నుండి మీకు మా ద్వారా కొంచెం డిస్కౌంట్ అయితే ఇప్పడానికి అయితే నేను ట్రై చేస్తాను.
అండ్ ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయండి. సో మీరు మీ సపోర్ట్ వల్లనే మేము ఒక ఛానల్ మంచి హైప్కి అయితే క్రియేట్ చేసినాం. కొన్ని సెట్టింగ్స్ వల్ల ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది. సో మళ్ళీ మీరు అదే సపోర్ట్ నాకు ఇస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఛానల్కి సబ్స్క్రైబర్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీరు చూస్తున్నా వేరే చోటు ఉన్నా ఎక్కడున్నా మీరు చూడడం కాకుండా చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ మనం చేసే వీడియో ఏదైనా కానీ మీకైతే ముందుగానే తెలిసి వచ్చేస్తుంది. అండ్ మీరు మొత్తం వీడియో చూస్తే మధ్యలో ఏదైనా చిన్న యాప్లో ఒక లైక్ అయితే వేసేసేయండి హౌస్కి. ఎందుకంటే వాళ్ళు మీకు ఇంత మంచి హౌస్ నేను చూపిస్తున్నాను కాబట్టి దానికైతే ఒకలైతే ప్రతి ఒక్క చూసే వాళ్ళు ఒక లైక్ కొట్టండి. ఎందుకంటే రెండు లైక్ కొట్టారు అనుకోండి అది అన్లైక్ అయిపోద్ది మళ్ళీ అనమాట. సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. Thank you thank you for support. Have a great day.